నిన్నటి రోజు నిన్నటి రోజు నిరుద్యోగులు ముట్టడికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులను యువతను విద్యార్థులను అరెస్ట్ చేయడానికి నిరసిస్తూ ఈ రోజు భారత రాష్ట్ర సమితి విద్యార్థి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిరిసిల్ల జిల్లా చేనేత విక్రం దగ్గర నిరసన తెలపడం జరుగుతుంది నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే జాతి క్యాలెండర్ ప్రకటించాలని మేము భారత రాష్ట్ర విద్యార్థి విద్యార్థి డిమాండ్ చేస్తున్నాం లేని ఏడల ఖచ్చితంగా టీఆర్ఎస్ జి భారత రాష్ట్ర సమితి విద్యార్థి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది నిజంగా ఆనాడు ఎలక్షన్ల ముందు గద్దెనెక్కనప్పుడు మీరు విద్యార్థులను విద్యార్థులు కానీ యువత కానీ నిరోధ్యులకు కానీ మీరు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని అన్నాడు గద్దెనెక్కినాక మర్చిపోవడం పద్ధతి కాదని ఈ సందర్భంగా మేము అడగడం జరుగుతుంది నిజంగా మీకు వెంటనే జాబ్ క్యాలెండర్ను బిడుదల చేయాలని మేము భారత రాష్ట్రానికి విద్యార్థి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కూడా మేము శ్రీకారం చూద్దామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది నిరుద్యోగులకు నిరుద్యోగులకు టిఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది ఖచ్చితంగా విద్యార్థులకు విద్యార్థి లోకం యువత లోకం ఒక్కసారి వెళ్తే రాష్ట్ర ప్రభుత్వం చూత రాబోయే రోజుల్లో గడ్డు పరిస్థితి ఏర్పడుతుందని సందర్భంగా తెలియడం జరుగుతుంది ఖచ్చితంగా విద్యార్థులతో కానీ యువతతో కానీ పెట్టుకోవద్దని మరోసారి మేము తెలియడం జరుగుతుంది నిజంగా మీకు విద్యార్థుల మీద కానీ యువత మీద కానీ ఏమైనా ప్రేమ ఉంటే వాళ్ళ బంగారు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మీరు ఎలక్షన్లో హామీ విషయాన్ని అమలు చేయాలని మేము భారత రాష్ట్రా విద్యార్థి బీహం నుంచి డిమాండ్ చేస్తున్నాం లేకపోతే రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ బి భారత రాష్ట్రా విద్యార్థి బీమా ఆందోళనలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కూడా శ్రీకారం చూద్దామని సందర్భంగా తెలియడం జరుగుతుంది నిన్నటి నిన్న మీరు అరెస్టులతో అరెస్టులతో ఆపడం కాదు అరెస్టులు చేయడం యుద్ధ విద్యార్థులు కానీ యువత కానీ కొత్త కాదని సందర్భంగా తెలియడం జరుగుతుంది ఈ యువతతోని విద్యార్థులతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడదని ఒకసారి గుర్తించుకోవాలని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది మీరు ఖచ్చితంగా ఇప్పటికైనా జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలి లేకపోతే రానున్న రోజుల్లో మీకు గడ్డు పరిస్థితి ఏర్పడతాని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది జై తెలంగాణ